హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు శుక్రవారం కదా ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శుభ శుక్రవారం. నేనైతే మా ఇంట్లో దుర్గామాతకి ఇలా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా పూజ చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక పూజలోకి వెళ్ళిపోదామా? రండి రండి.
నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా, మాహారతులు గొనుమా, కలనైన మమ్ము కాచే కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా, మాహారతులు గొనుమా, కలనైన మమ్ము కాచే కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నీ రూపమునే ఎదనింపి మనసు నిండుగా పూజించి నీ ధ్యానములో మది కొలచి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి పిలచిన చాలు ఓయమ్మ, పాపము తొలగును ఓ బొమ్మ, అమ్మ నీవేగా అనురాగ దేవతగా. కదలని మెదలని నీ రూపం జగములన్నీ నడిపించు, రెప్పలు వేయని కన్నులతో లోకమంతా చూసేవు, విరిసిన హస్తములో వరమే తరగని కరగని సంపదలే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా, మాహారతులు గొనుమా. మెడలో వేసే పూమాలే వాడిపోవు మరునాడే, హృదయము పువ్వులుగా చేసి నీదు పాదముపై వేసి కొలిచెదమమ్మా జన్మంతా, హారతి గొనవే మా చెంత, అమ్మ నీవేగా అనురాగ దేవతగా. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా, మాహారతులు గొనుమా. కలనైన మమ్ము కాచే, కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. అమ్మ నీవేగా అనురాగ దేవతగా, అనురాగ దేవతగా.